విజయవాడ ఏపీఐఐసీ కాలనీ రైతు బజారులో కందిపప్పు, బియ్యం విక్రయాలను ప్రారంభిస్తున్న మంత్రి నాదెండ్ల మనోహర్. రెండు వందల ఎనభై నాలుగు కేంద్రాల్లో రాయితీపై బియ్యం, కందిపప్పు విక్రయాలు. విజయవాడలో ప్రారంభించిన మంత్రి నాదెండ్ల మనోహర్. విజయవాడ, జూలై పదకొండు. బహిరంగ మార్కెట్లో బియ్యం, కందిపప్పు ధరలు భగ్గుమంటున్న తరుణంలో వాటిని సరసమైన ధరలకే వినియోగదారులకు అందించేందుకు కొత్త ప్రభుత్వం రాష్ట్రవ్యాప్తంగా రెండు వందల ఎనభై నాలుగు ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసింది. పౌరసరఫరాల శాఖ ఆధ్వర్యంలో రైతు బజార్లు, పెద్ద చైన్ రిటైల్ షాపులలో గురువారం వీటిని ప్రారంభించారు. వీటిలో దేశవాళీ కందిపప్పు కిలో నూట అరవై రూపాయలు, స్టీమ్ బీపీటీ బియ్యం కిలో నలభై తొమ్మిది రూపాయలు, సోనామసూరి బియ్యం కిలో రూ నలభై ఎనిమిదికే విక్రయిస్తున్నట్టు అధికారులు తెలిపారు. విజయవాడలోని ఏపీఐఐసీ కాలనీ రైతు బజారులో ఏర్పాటు చేసిన కౌంటర్ను మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు.